నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. మీడియా సంస్థలపై 100 కోట్ల పరువు నష్ట దావా. సౌర విద్యుత్ ఒప్పందం కొనుగోలులో తనకు ముడుపులు అందాయంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రచురించిన, ప్రసారం చేసిన తప్పుడు అసత్య కథనాలపై వైఎస్ జగన్ ఢిల్లీ హైకోర్టులో 100 కోట్లకు పరువు నష్ట దావా వేశారు. దీంతో కోర్టు ఆ సంస్థల ఎడిటర్లకు సమన్లు జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల 16కు వాయిదా వేసింది. తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మీ సేవ మొబైల్ యాప్ పేరుతో కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం మీ సేవ మొబైల్ యాప్ ను ప్రారంభించారు. ఈ యాప్ సాయంతో ఇంటి నుంచే 150 రకాల పౌర సేవలను పొందే అవకాశం కల్పించారు. నాగారం municipal chairman Kaukutla Chandra Reddy serenity school ground నందు సీఎం కప్ 2024 ఆటలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో vice chairman Bandari Mallesh Yadav, municipal commissioner Bhaskar Reddy, 14వ ward councillor Srinivas Goud, Nagaram Congress party president Muppu Srinivas Reddy, వివిధ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు. నిన్న ఘట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్లో 7 కోట్ల 94 లక్షల నిధులతో నూతనంగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఐటీఐ మహిళా కళాశాల భవనాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ గౌతమ్, పిసిసి ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ శాఖ వ్యవసాయ మార్కెట్ కమిటీ మేడ్చల్ జిల్లాలో నిన్న ఉదయం నూతన మార్కెట్ కార్యాలయం మొదటి కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు యాస్కి నాగేశ్వరరావు, శ్రీమతి ఎర్రొల్ల విజయ, శ్రీమతి ఈగ శ్వేత ముదిరాజు తదితరులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో పాయిజన్ హుటాహుటిన విద్యార్థులను ఆసుపత్రికి చేర్చిన హాస్టల్ సిబ్బంది. దాదాపు 30 మంది విద్యార్థులకు అస్వస్థత అయినట్లు ప్రాథమిక సమాచారం. జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో స్కేల్ 1 ఆఫీసర్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 110. వేతనం 50,000 నుండి 85,000 వరకు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 19. తెలంగాణ అసెంబ్లీ ఆవరణలో ఫోటోలు, వీడియోలకు నిషేధం. ఈ మేరకు శాసనసభ లాబీల్లో హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు కొత్త ఈ నిషేధ నిబంధనలు ఎందుకు అమలు చేస్తున్నారు? ప్రతిపక్షాలు చేపట్టే ఆందోళనలో ఫోటోలు, వీడియోలు బయటకు వెళ్లకుండా ఉండాలని ఇలా చేశారంటూ విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. నాగబాబుకు మంత్రి పదవి, సీఎం చంద్రబాబు ప్రకటన. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు కేబినెట్లో చోటు దక్కింది. ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఆస్ట్రేలియాతో మూడో టెస్టుకు భారత తుది జట్టులో రవీంద్రన్ అశ్విన్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ను తీసుకోవాలని భారత సీనియర్ బ్యాటర్ చతేశ్వర్ పుజారా తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో చింతూరు నుండి భద్రాచలం వైపు వస్తున్న కారును సిరివేలే వద్ద ఆపి కారులో ఉన్న ప్రయాణికులను కిందకు దించి పక్కనే ఉన్న కలపలను కారులో వేసి తగలబెట్టిన మావోయిస్టులు. కారులో ఉన్న ప్రయాణికులు సురక్షితం. హాలిఫాక్స్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్వహించిన కార్యక్రమంలో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో మాట్లాడుతూ తమపై ట్రంప్ అదనపు టారిఫ్లు విధిస్తే తాము ప్రతిచర్యకు దిగుతామని వార్నింగ్ ఇచ్చారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.